హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోయే కమ్మని స్వీట్ అండి. స్వీట్స్ అయితే మనం ఇంట్లో చాలా రకాల స్వీట్స్ని అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాము. చాలా వెరైటీస్ ఆఫ్ స్వీట్స్ని అయితే తయారు చేస్తూ ఉంటాము. అప్పుడప్పుడు ఇలాంటి వెరైటీ స్వీట్ని కూడా తయారు చేస్తూ ఉండండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మనం ఆల్రెడీ హెల్దీ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తాం కాబట్టి పిల్లలకు కూడా డౌట్ లేకుండా పెట్టేయచ్చు. ఇలా హెల్దీ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి కమ్మగా వండి పెడితే ఎవ్వరు వదులుతారు చెప్పండి? ఒక్క ముక్క కూడా వదలకుండా చక్కగా అయితే తినేస్తారు. చాలా తక్కువ సమయంలోనే ఇంట్లో ఉండే చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్తోనే ఇలాంటి సూపర్ రెసిపీస్ని అయితే మనం చాలా చక్కగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నోటికి రుచిగా యమ్మీ యమ్మీగా ఉండే ఇలాంటి స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో దాని తయారీ ప్రాసెస్ని ఏంటో ఇప్పుడు చూసేద్దామండి. దీనికోసం ముందుగా పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని బాండీ వేడైన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ వెన్నను వేసుకోండి. మీరు కావాలనుకుంటే వెన్నకు బదులుగా నెయ్యిని కానీ లేకపోతే మార్కెట్లో దొరికిన బటన్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే వెన్న అయితే మనం వేసుకునే పిండికి మంచి కమ్మటి వాసన వస్తుందండి. వెన్న ఇలా బాగా కరిగి మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు శనగపిండిని అయితే వేసుకోండి. శనగపిండి గోధుమ పిండిని కూడా బాగా జల్లించి శుభ్రం చేసిన తర్వాత వేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు గోధుమ పిండిని కూడా వేసి బాగా వేయించుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇక్కడ గోధుమ పిండిని స్కిప్ చేసి ఒట్టి శనగపిండితోనే చేసుకోవచ్చు స్వీట్ అనేది. ఈ శనగపిండి గోధుమ పిండి కూడా కొద్దిగా కలర్ మారి కమ్మటి వాసన వస్తుందండి. అప్పటి వరకు వేయించుకోవాలి. దగ్గరే ఉండి ఇలా నెమ్మదిగా తిప్పుతూ వేయించుకోవాలండి పిండిని, లేకపోతే అడుగు పట్టేస్తుంది, మాడిపోతుంది పిండి అనేది. చూసారు కదండి, ఇలా వేయించుకునే కొలది కూడా పిండి కలర్ మారుతుంది ఈ విధంగా. ఇందులో ఉన్న పచ్చి వాసన పోయి మంచి కమ్మటి వాసన అయితే వస్తుందండి. అప్పటి వరకు కూడా ఈ పిండిని బాగా వేయించుకోవాలి ఈ విధంగా. పిండిని అయితే బాగా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్ మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా పాలునైతే ఎందుకు యాడ్ చేయాలంటే ఈ పిండికి గులాబ్ జామున్ పిండి స్ట్రక్చర్ అయితే వస్తుందండి. ఇలా పాలు యాడ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. పాలు వేసి కలుపుకున్నాం కాబట్టి ఇలా కలుపుకునేటప్పుడు ఉండలు ఉండలుగానే ఉంటుందండి. ఇది దించుకుని పక్కన పెట్టి చల్లారిన తర్వాత మనం చేతితో ఇలా మిక్స్ చేస్తే పిండి పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఈ పిండిని అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే బాండీలో ఒక కప్పు షుగర్ని వేసుకుని అందులో హాఫ్ కప్పు వాటర్ని వేసుకుని షుగర్ సిరప్ని అయితే తయారు చేసుకోవాలి. శనగపిండి ఒక కప్పు, గోధుమ పిండి హాఫ్ కప్పు తీసుకున్నామండి. ఆ ఒకటిన్నర కప్పు పిండికి కూడా ఒక కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది స్వీట్నెస్ అనేది. మీరు ఇక్కడ షుగర్కి బదులుగా బెల్లాన్ని కూడా యూజ్ చేయొచ్చండి. బెల్లం కూడా ఒక కప్పే వేసుకోవాలి బెల్లం వేసుకుంటే మీరు. ఇప్పుడు దీంట్లో మంచి కలర్ కోసం, ఈ షుగర్ సిరప్కి మంచి కలర్ కోసం ఇందులో ఒక పించ్ ఆఫ్ కలర్ని అయితే యాడ్ చేసుకున్నాను, రెడ్ కలర్ని. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ షుగర్ సిరప్కి అయితే ఎలాంటి పట్టు రావాల్సిన అవసరం లేదండి. కొంచెం దగ్గరగా కొంచెం జిగురుగా అయితే సరిపోతుంది. జిగురుగా అయిన తర్వాత పిండి వేసి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా జిగురుగా దగ్గరగా అయిన తర్వాత చూడండి, ఈ విధంగా కొంచెం జిగురుగా అయితే సరిపోతుంది. ఇలా జిగురుగా అయిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న పిండి ఉంది కదండి, దాన్ని కొంచెం చేత్తో కొంచెం మెత్తగా మెదుపుకుని ఆ తర్వాత ఈ పిండిని మరుగుతున్న పానకంలో వేసేసుకోవాలి. పిండినైతే ఉండలు లేకుండా బాగా కలిపి మిక్స్ చేసి పిండి ఇలా అయ్యేంత వరకు కూడా చేసి అప్పుడు తర్వాత వేసుకోండి. మీకు తర్వాత కలుపుకునేటప్పుడు ఇబ్బందిగా లేకుండా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ స్టవ్ని సన్నని మంటపై పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి. దగ్గరే ఉండి బాగా కలుపుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ దగ్గరే ఉండి ఉడికించుకోవాలండి. ఇది బాగా దగ్గరగా ఉడికి గిన్నెని వదిలేసి బాగా ఉడికేంత వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. మధ్యలో రెండు స్పూన్ల నెయ్యిని వేసుకుంటూ ఉడికించుకోవాలండి బాగా దగ్గరగా అయ్యేంత వరకు. చూసారు కదండి, మనం తయారు చేసుకునే స్వీట్ అయితే గిన్నె వదిలేసి ముద్దలా తయారైంది కదా. ఈ విధంగా ఈ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న ఈ మిశ్రమాన్ని అయితే మనం ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకుని దాంట్లో వేసుకుని కొంచెం అచ్చులా ఒత్తుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ స్వీట్ని ఇలాగే తినేయచ్చండి, లేకపోతే ఈ స్క్వేర్ షేప్ మౌలు ఉంటుంది కదా, అందులో వేసి ఇలా ముక్కల్లా కట్ చేసుకోవచ్చు, లేకపోతే రౌండ్ బాల్స్లో కూడా చేసుకోవచ్చు. ఈ స్వీట్ టేస్ట్ అయితే ఎలా వచ్చిందంటే, మనం రవ్వను ఒక కోవా చేసుకుంటాం కదండి రవ్వతోటి. ఆ కోవా చేసుకునేటప్పుడు మనం ఉడికేటప్పుడు ముద్దలా ఉన్న మిశ్రమం ఉంటుంది కదా, అది టేస్ట్ చేస్తే ఏ విధంగా వస్తుందో అదే విధమైన టేస్ట్ వచ్చింది దీనికి. మా ఇంట్లో ఎప్పుడు కోవా తయారు చేసినా కానీ అలా ముద్దలా ఉన్నప్పుడే కొద్దిగా పక్కకు తీసి పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయితే స్టోర్ చేసుకుంటాము. అలా ఉడుకుతూ ఉన్న కోవా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదండి. సేమ్ అదే టేస్ట్ ఈ స్వీట్కి కూడా వచ్చింది.
మీకు మీ దగ్గర ఒక స్క్వేర్ షేప్ మౌల్ లేకపోతే ఇలా స్క్వేర్ షేప్లో కావాలనుకున్నప్పుడు ఒక నైఫ్ సహాయంతో ఈ విధంగా మీరు అడ్జస్ట్ చేసుకుంటూ ఒక నాలుగు పలకల అచ్చులు అయితే మీరు తయారు చేసుకోవచ్చు. లేకపోతే ఒక కవర్ మీద వేసుకుని కవర్ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా నాలుగు పలకలుగా కూడా వేసుకోవచ్చు. చూసారు కదండి, చక్కగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుని ముక్కలు కోసేందుకు వీలుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిపై కొంచెం బాదం పిస్తా పలుకులను అయితే వేసేసుకోవాలి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా చేసేసుకున్న తర్వాత మీకు ఏ షేప్లో కావాలనుకుంటే, ఎంత సైజులో కావాలంటే అంత సైజులో మీరు ఈ విధంగా నైఫ్ సహాయంతో కట్ చేసేసుకోండి. అంతేనండి, నోటిలో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయి శనగపిండి గోధుమ పిండితో చేసిన స్వీట్ అయితే తయారైపోయింది. ఇదే ప్రాసెస్లో ఇదే విధంగా మీరు తయారు చేసుకోండి, అందరికీ నచ్చుతుంది స్వీట్ అంటే. నేను చేసిన ఈ రెసిపీ, ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you next video. Bye bye.